మన బండి ప్లాస్టిక్ గింజలు లోడ్ అయితే అయింది. రోడ్డు అయితే చాలా దారుణంగా ఉంది, అస్సలు బాగోలేదు ఈ రోడ్డు. ఈ రోడ్లో బళ్ళు అయితే ఉయ్యాలే ఊగుతున్నాయి. Hi friends, welcome to Honey Truck Vlogs. మన బండి అయితే లోడ్ అయింది, పట్టా అయితే కడుతున్నారు. ఇక్కడ తాడేసి లాగుతారు ఈ ప్లాస్టిక్ గింజలకి, ఎందుకంటే మనం వెళ్ళేది ఎక్కువ దూరం కాబట్టి బండి లోడ్ గట్ట వాలకుండా కింద రింగులేసి తాడేసి లాగుతున్నారు. మనం అయితే ఈ బంకులో అయితే ఆయిల్ అయితే కొట్టించుకున్నాం. అదిగోండి మన బండి లోడ్ పట్ట కట్టేసింది. ఎదరికి వచ్చిన తర్వాత అయితే మన బండి అయితే టైర్ అయితే పంచర్ అయింది. రైట్ సైడ్ డమ్మీ లోపల టైర్ అయితే పంచర్ అయింది. ఆ టైర్ అయితే ఇప్పిస్తున్నాం. అదిగోండి మన బండి చూస్తున్నారు కదా, తాడు మంచి టైట్గా కట్టారు. ఈ అయితే బోల్ట్లు అయితే ఊడి రాలేదు, దానికోసమని బ్రేక్ ఆయిల్ పోసి అరగంట సేపు ఇప్పితేనే కానీ రాలేదు. అదిగోండి డిస్క్ నిండా బ్రేక్ ఆయిల్ చూస్తున్నారు కదా. మన బండి జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ వత్తులోకే మనకైతే టైర్ అయితే పంచర్ అయినట్టు అనిపించింది. అందుకని మనం టైర్ అయితే పంచర్ అయింటున్నాం. టైర్కి అయితే రాయి అయితే గుచ్చుకుంది, లోపలికి కూడా కన్నం పడిపోయింది. దానికోసమని స్టిక్కర్ అయితే వేస్తున్నాం. నాలుగో నెంబర్ స్టిక్కర్ పడుతుంది అన్నాడు, ఆ స్టిక్కర్ అయితే వేస్తున్నాం. ఇప్పుడు మనం అయితే పంచర్ వేయించేసుకున్న తర్వాత బయలుదేరి అయితే వచ్చేసాం. దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దాటి వచ్చేసాం. ఇప్పుడైతే జోరట్ అయితే దాటాం. చూస్తున్నారు కదా, ఇటు సైడ్ తేయాకు చెట్లు కనపడుతున్నాయి మనకి. చిన్న ఏదో భూమి మీద చాపరిచినట్టు ఉంటాయి ఈ చెట్లు చూస్తుంటే. మనమైతే బాగా ఎదరికైతే వచ్చేసాం. ఇదైతే ఫోర్ లైన్. వర్షం అయితే ఫుల్గా పడింది, పడి పోయింది. ఆ తర్వాత అయితే మనం వీడియో షూట్ చేయడం జరిగింది. లెఫ్ట్ సైడ్ కూడా అయ్యే మనకి తేయాకు చెట్లే ఎక్కువ. ఈ అస్సాం మొత్తం తేయాకు చెట్లు, తేయాకు పంట ఎక్కువ. ఎందుకంటే కొండల కొండల కింద ఉంటుంది కాబట్టి తేయాకు చెట్లు ఎక్కువ వేస్తారు. మనకు వచ్చే టీ పొడి అంతా ఇక్కడి నుంచి వస్తుంది. ఈ తేయాకు చెట్ల నుంచి తీసిన టీ పొడే మనకి సప్లై చేస్తారు. అంటే వేరే వేరే కంపెనీలు తీసుకుని వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఫ్లేవర్స్ కలిపి సప్లై చేస్తుంటారు. మొత్తం ఎక్కువగా ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది.
మన లోడ్ వచ్చేసి ప్లాస్టిక్ గింజలు బెంగళూరుకి అయితే వేసుకెళ్తున్నాం. లోడ్ అయితే అసలు పడకుండా వాలకుండా చాలా గట్టిగా లాగైతే కట్టారు తాడు. మనమైతే మొన్న చూసిన వీడియోలో చూసారు కదా జంగిల్ రోడ్డు, ఆ రోడ్లోకి అయితే వచ్చేసాం. ఎనిమల్ కారిడార్ హెడ్ అని ఉంది. ఎక్కువగా ఎనిమల్స్ తిరుగుతాయి, జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి అని బోర్డు మీద అయితే రాశారు. ఈ రోడ్లో మనం ఎక్కువ స్పీడ్ కూడా వెళ్ళకూడదు, నలభై కిలోమీటర్ల స్పీడ్ అయితే మెయింటైన్ చేయాలి. ఈ రోడ్డు అయితే అటువైపు ఇటువైపు కూడా చెట్లు చాలా అందంగా ఉన్నాయి. మనకి చూస్తుంటే location చూస్తుంటే మనకి మారేడుమిల్లి రోడ్డులా కనిపిస్తుంది. అటు సైడ్ ఇటు సైడ్ పచ్చదనం, మధ్యలో రోడ్డు చాలా అందంగా అయితే ఉంది రోడ్డు ఇది. ఇక్కడైతే చెట్లు ఎక్కువ ఉండటం వల్ల ప్లస్ తేయాకు తోటలు ఎక్కువ ఉండడం వల్ల మనకి పొల్యూషన్ అయితే తక్కువగా ఉంటుంది. location అయితే చాలా అందంగా ఉంటుంది. ఇక్కడే ఆపేసి ఇక్కడే కొంచెంసేపు రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది, కానీ మనకైతే టైం లేదు, అలా వెళ్ళిపోతామే. ఆపుతకు కూడా పార్కింగ్ ప్లేస్ తక్కువ. location అయితే సూపర్గా ఉంది. ఈ రోడ్లో నేనైతే డ్రైవ్ చేస్తున్నాను, మన driver గారు అయితే పక్కన అయితే కూర్చున్నారు. అంటే ఇద్దరు డ్రైవర్స్, డబుల్ డ్రైవర్స్. మన సొంత బండే కాబట్టి ఆయన driver కింద పెట్టుకుని ఇద్దరం డ్రైవర్స్ వస్తున్నాం. మనం అయితే ఇప్పుడు వచ్చేసి బ్రహ్మపుత్ర river ఎక్కబోతున్నాం. మనం వచ్చేసి ఇప్పుడైతే బ్రహ్మపుత్ర river పైన ఉన్నాం. river bridge మీద bridge మీద వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఇదే బ్రహ్మపుత్ర river. మనం అయితే తేజ్పూర్ దగ్గరలో ఉన్నాం. ఇది వాటర్ అయితే ఫుల్గా వెళ్తుంది. వర్షాలు గట్టిగా ఎక్కువగా పడుతున్నాయి ఇక్కడ, అందువల్ల వాటర్ అయితే ఫుల్గా వెళ్తుంది. bridge అయితే పూర్వకాలం కట్టిన bridge ఉంది ఇది, అందంగా కర్వ్ షేప్లో ఉంది. మన ముందు వెళ్ళేటప్పుడు నైట్ టైం వెళ్ళాం కాబట్టి మనకైతే నైట్ టైం bridge సరిగ్గా కనిపించలేదు. ఇప్పుడైతే మనం పగలు వస్తున్నాం. పగలు వస్తున్నాం, bridge అయితే అంత ఉంది. వాటర్ కూడా రెడ్ కలర్లో ఉంది. వాటర్ కూడా చాలా ఫాస్ట్గా వెళ్తుంది.
ఈ బ్రహ్మపుత్ర river అయితే హిమాచల్ ప్రదేశ్ నుంచి మొదలయ్యి ఇలా మన బంగ్లాదేశ్ బంగ్లాదేశ్లో కలుస్తుంది వెళ్ళి బ్రహ్మపుత్ర river. గౌహతిలో ఉన్నది కూడా ఇదే river. మనమైతే ఫోర్ లైన్ దాటి తేజ్పూర్ రోడ్లోకి అయితే వచ్చేసాం. తేజ్పూర్ దాటి కూడా వచ్చేసాం. ఇక్కడైతే రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. లెఫ్ట్ సైడ్ తార్ రోడ్ అయితే మళ్ళీ పోస్తున్నారు. రోడ్డు మీద ఇంకో రోడ్డు పోస్తున్నారు. అలాగే ఈ తేజ్పూర్ నుంచి మనకు వచ్చే రోడ్డు అయితే నో ఎంట్రీ చేస్తారు. అది నైట్ పగలు కూడా ఇలా వచ్చే రోడ్డు అయితే లేదు. అది దాటి కొద్దిగా ఆ ఫోర్ లైన్లో ఎదరికెళ్ళి ఒక సిక్స్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్కి నపం అనే రోడ్డు వస్తుంది. ఆ రోడ్లో ఒక మూడు కిలోమీటర్లు వచ్చిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్కి రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు అంతా వస్తే బాగా సింగిల్ రోడ్డు అది. అక్కడైతే డ్రైవ్ చేయడం వల్ల వీడియో తీయడానికి అవ్వలేదు. ఆ రోడ్డు అంతా ఒక మూడు కిలోమీటర్ల రోడ్డు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తిరిగిన తర్వాత మనకైతే మళ్ళీ ఎదరికి ఒక ఆరు కిలోమీటర్లు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్కి రోడ్డు అయితే ఉంటుంది. ఆ రోడ్లో అయితే వస్తే డైరెక్ట్ మనం ఈ తేజ్పూర్ సర్కిల్ ఎక్కుతాం. మనమైతే గౌహతి వెళ్ళే రోడ్డు దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అయిపోతే మన డైరెక్ట్ రంగియా నుంచి డైరెక్ట్ గౌహతి వెళ్ళిపోతానికి రెడీ అవుతుంది ఇది. మనం అయితే రంగియాకి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాం. ఈ ఫ్లైఓవర్ దాటి అయితే ఫోర్ లైన్ ఎక్కేస్తాం. ఇక్కడ నుంచి మొత్తం ఫోర్ లైన్. ఇంకా ఇదైతే కన్స్ట్రక్షన్ వర్క్ అయితే స్పీడ్గానే చేస్తున్నారు. మనం ముందు వచ్చిన ట్రిప్లో అయితే కన్స్ట్రక్షన్ ఏం జరగలేదు. నేను వచ్చేప్పుడు ఆరు నెలల దగ్గర దగ్గర అవుతుంది. ఈ తర్వాత మొదలెట్టారు ఇది. మనమైతే ఆ ఫోర్ లైన్ ఎక్కడానికి అయితే రాంగ్ రూట్లో అయితే వెళ్తున్నాం. ఈ రాంగ్ రూట్లో వెళ్ళి ఆ బస్సులు వెళ్తున్నాయి కదా, ఆ రోడ్లోకి అయితే మనం వెళ్ళాలి. ఎదరి నుంచి యూటర్న్ సెంటర్ ఉంది, ఆ సెంటర్ నుంచి అలా లెఫ్ట్ సైడ్కి తిరిగితే మనం ఆ రోడ్లోకి వెళ్ళిపోతాం. చూస్తున్నారు కదా, మనకైతే వందే భారత్ ట్రైన్ అయితే కనిపించింది. ఇది గౌహతి నుంచి రంగియా మీదుగా వెళ్తుంది. మరి ఎక్కడికి వెళ్తుందో తెలీదు ఆ ట్రైన్.
మనం ఇప్పుడు వచ్చేసి అయితే మూడు వందల రూపాయల టోల్ గేట్ దాటాం. అది దాటిన వెంటనే రోడ్డు అయితే ఒక కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు అయితే అస్సలు బాగోదు. రోడ్లు అయితే ఈ వర్షానికి కూడా ఇంకా బాగా గోతులు అయితే పడిపోయింది. హైట్ లోడ్ వేసుకొచ్చే వాళ్ళకి అయితే బాగా ప్రాబ్లం అయిపోద్ది ఈ రోడ్డు అయితే. బళ్ళు అయితే ఉయ్యాల జంపలు ఊగినట్టు ఊగుతూ వెళ్తున్నాయి. ఈ స్పీడ్కి వెళ్ళినా కూడా మనకి కట్టలు అయితే ప్రాబ్లం వస్తాయి ఈ గోతుల్లో. ఒకవేళ బాడీ లెవెల్ లోడ్ వేసుకొచ్చినా చాలా స్లోగా వెళ్ళాలి. అదే హైట్ లోడ్ అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. ఈ కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు వస్తుంది ఈ రోడ్డు అయితే. ఈ రోడ్డు మొత్తం అంతా ఫోర్ లైన్ చేశారు కానీ ఈ బిట్టు మాత్రం అప్పుడే నేను వచ్చిన కాడ నుంచి ఈ బిట్టు ఇలాగ ఉంది. ఈ రెండు కిలోమీటర్ల మొక్క మాత్రం ఆ గోతులతో ఉంది. ఈ టోల్ గేట్ అయితే రేట్ అయితే పెరిగింది కానీ నేను ఫస్ట్ వచ్చినప్పుడు అయితే రెండు వందల ఇరవై రూపాయలు టోల్ గేట్, అది క్యాష్ టోల్ గేట్. ఇప్పుడైతే మూడు వందలు చేశారు అది. కానీ ఈ రోడ్డు మాత్రం బాగు మాత్రం చేయలేదు. చూస్తున్నారు కదా, ఈ ఇటుకలతో ఈ గోతులను కప్పెట్టడానికి తెచ్చి అక్కడ గుట్టల కింద పోసి అయితే వదిలేశారు. గోతులు నేను సవరించలేదు. రోడ్డు అయితే ఈ మొక్క అయితే చాలా దారుణంగా ఉంటుంది. నైట్ టైం అయితే మరీ దారుణంగా ఉంటుంది. ఈ వర్షాల వల్ల అయితే ఆ వాటర్ ఉండటం వల్ల గొయ్యి ఎంత లోతు ఉన్నది అన్నది కూడా మనకు తెలియదు. ఈ రోడ్లో అయితే ప్రెగ్నెంట్ అయితే తీసుకొస్తే ఈ రోడ్లోనే డెలివరీ అయితే అయిపోద్ది. అంత దారుణంగా ఉంది రోడ్డు అయితే. మన driver అన్నలు కొద్దిగా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి ఈ రోడ్లో. మనం ఇప్పుడు వచ్చేసి గోష్పుకూర్ అనే ఊర్లో అయితే ఉన్నాం. ఇక్కడ టీ కొట్లు లేదా టీ పొడి కొట్లు అయితే ఎక్కువ ఉంటాయి. ఆ టీ పొడి తీసుకోవడానికి అయితే ఆగాం మేము. మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కిలోమీటర్ మేర ఉంటాయి టీ కొట్లు. మన టైర్లు చూస్తున్నారు కదా, టైర్లు అయితే బాగానే ఉన్నాయి. ఫ్రంట్ సెకండ్ గట్టర్ హౌసింగ్ మొత్తం అన్నీ సీల్ టైర్లే. వెనకాల మనకి రైట్ సైడ్ డమ్మీ ఒకటి వచ్చే వీక్, అదైనా లోపల టైర్ బాగా అరిగిపోయింది. ఒకసారి మనం టైర్లు చెక్ చేద్దాం ఎలా ఉన్నాయో, హీట్ ఎక్కినాయా లేకపోతే వచ్చిన రోడ్లో గాలి ఏమైనా తగ్గిందా లేకపోతే ప్యాచ్లు ఏమైనా పడ్డాయేమో చెక్ చేసుకోవాలి. మనం ఎక్కడైనా బండి ఆపినప్పుడల్లా చెక్ చేసుకుంటుంటే మనకు ప్రాబ్లం ఉండదు. లేకపోతే టైర్లు అన్నది ఇబ్బంది వచ్చిందంటే సెట్ వేయాలంటేనే నలభై వేలు అవుతుంది.
మనకైతే క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి టైర్లు పెద్ద హీట్ ఏమి ఎక్కలేదు. టైర్లు రాళ్ళు ఏమైనా ఉంటే తీసుకుని మళ్ళీ బయలుదేరడమే. చూస్తున్నారు కదా, మనకి తాడైతే చాలా గట్టి లాక్కి కట్టారు. తాడైతే ఎక్కడా లూజ్ అవ్వలేదు అసలు. మనం అయితే తీసుకున్న టీ పొడి కొట్టు ఇదే, టీ పొడి తీసుకున్నది. మన బండిని చూస్తున్నారు కదా, తాడైతే అస్సలు లూజ్ అవ్వలేదు. ఇక్కడైతే పైనాపిల్ లోడింగ్ అయితే ఎక్కువ జరుగుతుంది. మనం సిలిగుడికి ఒక యాభై కిలోమీటర్లు దాటేసి వచ్చాం. ఇక్కడైతే పైనాపిల్ లోడింగ్ ఎక్కువగా జరుగుతుంది. ఇదైతే పైనాపిల్ సీజన్ అనుకుంటా, అందుకే పైనాపిల్ లోడింగ్ అయితే ఎక్కువ జరుగుతుంది. లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, మొత్తం అనేది పైనాపిల్ కొట్లే. వ్యాన్లో లోడింగ్ చేస్తున్నారు ఆల్రెడీ. ఇక్కడ నుంచి అయితే బాగా లాంగ్ ఎక్స్పోర్ట్ అవుతాయి అనుకుంటాయి. ఎక్కువగా వ్యాన్లకే లోడ్ చేస్తున్నారు, అన్నీ వ్యాన్లే. ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారు కదా, వ్యాన్లకే లోడ్ చేస్తున్నారు ట్రాక్టర్ల మీద తెచ్చి. మనం కూడా ఎదరికొచ్చాక కొద్దిగా రోడ్డు అయితే అసలు ఇది కూడా బాగోలేదు. ఇది ఫోర్ లైనే, ఇది కూడా ఒక కిలోమీటర్ అయితే బాగోలేదు, చూసుకుని వెళ్ళాలి. ఈ రోడ్లో మొత్తం మనం ఎక్కువగా అబ్జర్వేషన్ చేసుకుంటూనే వెళ్ళాలి. మన సిలిగుడి నుంచి బయలుదేరి డాల్కోలా వెళ్ళే వరకు రోడ్డు అయితే అక్కడక్కడ గోతులతో ఉంటుంది, పెద్ద పెద్ద గోతులు. ఇక్కడ ఏదో కాలువ అయితే ఉంది, కాలువ అయితే ఫుల్గానే వెళ్తుంది. ఈ వర్షాలు పడడం వల్ల అయితే కాలువలన్నీ ఫుల్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, చాలా ఫుల్గా వెళ్తుంది కాలువ అయితే. ఇక్కడైతే రైట్ సైడ్ అయితే బ్రిడ్జికి బైకులు అయితే పెట్టారు గోడల కింద. చూడండి, రోడ్డు అయితే బాగోలేదు ఇది. మనమైతే కృష్ణగంజ్ దగ్గరికి అయితే వచ్చేసాం. మన రైట్ సైడ్ నుంచి అయితే ట్రైన్ అయితే వెళ్తుంది, ఏసీ కోచ్.
మనం కృష్ణగంజ్లో ఉన్నాం. ఇంతకుముందు అయితే మనకి right side left side traffic కూడా ఈ రోడ్లోనే వచ్చింది. కానీ ఆ ఫ్లైఓవర్ చేసేయడం వల్ల మనకైతే అటు సైడ్ నుంచి వెళ్ళే వాళ్ళు ఆ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళిపోతున్నాయి. మనమైతే డాల్కోలా దాటి ఫోర్ లైన్ అయితే ఎక్కాం. ఇదైతే రోడ్డు అయితే టాప్ అండ్ టాప్గా ఉంటుంది. మనం రాయగంజ్ దగ్గరలో ఉన్నాం. నెక్స్ట్ వచ్చేది అయితే కరిందిగి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.